లోపలికి రండి లోపలికి రండి రండి ఈయన వాళ్ళ దగ్గర నుంచి నన్ను కాపాడారు షుక్రియా బేటా ప్లీజ్ బయట అరే బయట

シートのマ a メンチェスのほうが、あか e らのやから、ティーテル、あかれらのやんで、あまいあかれらのやから、あまいかれらのやから。 ఇప్పుడు క్యాష్ వేస్తారా నేను ఎందుకు తీసుకొచ్చి వదిలిపెడతాను బావా ఆటలాడకరా చాలాసేపటి నుంచి తేడాగానే ప్రవర్తిస్తున్నావు మన డబ్బులు ఇచ్చి సెట్ చేసిన మనుషుల్ని కూడా కొట్టి అవును ఆ అమ్మాయి నువ్వే తన కాపాడి ఇక్కడికి తీసుకొచ్చామనుకుంటా నాకేమీ లేదురా మీద బాటిల్ తో కొట్టాడు కదా ఆ రాత్రి నుంచి నీకు ఏదో అయిందనుకుంటా క్రాక్ క్రాక్ ఈ హీరోలు ఉంటారు చూడు చాలా మంచోళ్ళుగా అంత మంచోడుగా ఉన్నావు ఇప్పుడు కన్ను ఇలా కొట్టుకుంది నువ్వు ఎప్పట్లా మారిపోయావు ఎప్పట్లా అంటే నువ్వు నార్మల్ అయిపోయావు బాబా మీరు నా భేటీ కాపాడారు మీకు ఏ హెల్ప్ కావాలని అడగండి ఈ సీటు మీకు చేస్తాడు ఒక మేటర్ మాట్లాడాలి మాట్లాడేద్దాం సేటు మన ఏరియాలో ఎలక్షన్స్ వస్తున్నాయి నేను కార్పొరేటర్ గా నుంచి వాటి బంగారం మనుషులు వాళ్ళు నించోవాలి అదే సేటు కొంచెం డబ్బు ఖర్చు డబ్బు ఎంత ఖర్చు అవుతుంది ఒక యాభై లక్షలు ఖర్చు అవుతుంది ఇచ్చి హెల్ప్ చేస్తే బాగుంటుంది అరే బాప్ రే బాప్ ఫిఫ్టీ ల్యాక్స్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా అరే డోంట్ వరీ బేటా పాప రెడ్యూస్ చేస్తాను ఇంట్రెస్ట్ లో బాగా రెడ్యూస్ చేస్తాను సేటు నా దగ్గర డాక్యుమెంట్ ఉంటే నిన్నెందుకు హెల్ప్ చేయమంటాను అరే యాభై లక్షలు పెద్ద అమౌంట్ బేటా డాక్యుమెంట్ ఇచ్చినా సేట్జీ డబ్బు ఇస్తున్నాడు కదా ఆ భగవాన్ కి అందుకు ధన్యవాద చెప్పు చుప్రహా బేటే డబ్బు తప్ప ఈ సేట్జీ ఇంకేం కావాలని అడగండి చేస్తాడు ఎలక్షన్ లో నుంచి కుటుంబం అంతా వచ్చి నాకే ఓటేంటి శుక్రియా అది సేట్జీ ఫ్రీగా చేస్తాడు అది ఏక్ మినిట్ ఏక్ మినిట్ లడ్డూ కావు ప్యూర్ ఘీ ఆ భీ కావనా బాబా నిజంగా నేనే తనని కాపాడాను నేను చేసిన పర్ఫార్మెన్స్ కి క్యాష్ లడ్డలకి చేతి అందేదిరా అంత పాటు చేసి నేను చేశానని అడుగుతున్నా రే నువ్వు నేను కుక్కలా తిరిగాను డబ్బు కోసం ఆ తర్వాత కిడ్నా ప్లాన్ మరి నేనే పాడు చేస్తాను నేను పాడు చేశానంట మీరు అడిగిన ఫిఫ్టీ ల్యాక్స్ ఇది మీ నాన్న నాందిచ్చా కాదు నేనే ఇస్తున్నా నాకు ఈ డబ్బుతో ఏ నేను ఇవ్వకూడదా మా ఏరియా జిమ్ మాస్టర్ ని నేను డబ్బడిగాను ఆయన అరేంజ్ చేస్తానని చెప్పారు అందుకే నేనెవరో తెలియక మీరు నన్ను కాపాడారు ఎలక్షన్లో మీరు గనుక గెలిస్తే ఇంకెంత మందికి మంచి చేస్తారు మీకోసం నేను ఇంత డబ్బు అరేంజ్ చేయడానికి ఎంత కష్టపడ్డానో తెలుసా సింహం అర్థం అవుతుంది కానీ మాటిచ్చేసానే అదే ఆలోచిస్తున్నా సరే పర్వాలేదులేండి ఏమండి ఒక నిమిషం వాసు ఆ డబ్బు తీసుకో లెక్క రాసించు తర్వాత మాస్టర్తో చెప్పు ప్రజా సంక్షేమానికి ఎప్పుడైనా డబ్బు కావాల్సి వస్తే అప్పుడు అడుగుతానది సరేనా చిక్ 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 ఏరియాలో అభ్యర్థిగా ఎవరిని నించోబెట్టాలా బాగా ఆలోచించాను ఒక మంచి నాయకుడు తానుగా ముందుకు రాకూడదు నేనే నాయకుడినని కానీ స్పష్టంగా తెలియాలి వీడే నాయకుడు అని ఒక అడవికి ఎవరు రాజు అని ఆలోచిస్తే సింహమే రాజు ఈ రోజు వాడి ముద్దు ముద్దు మాటలు వినడానికి నేనే ఆతృతగా ఎదురు చూస్తున్నా రాసు పైకి గౌరవనీయులైన పెద్దవాళ్ళకి మాతృమూర్తులకి వేదికను అలంకరించిన పార్టీ పెద్దలకి నాయకత్వానికి నిలువెత్తు నిదర్శనం మన అన్నయ్య నమస్తే అన్నగారు అందరికీ నమస్కారం అన్నా నమస్తే అన్నా బాగున్నారా నేనే మన ఏరియాలో కార్పొరేటర్ పోస్టుకు నుంచో పోతున్నా మన పార్టీ ఏమో యాభై ఏళ్లకు పైగా రాజకీయాల్లో ఉంది కానీ ఇన్నేళ్లుగా ఏది మారలేదు పార్టీ గాని పార్టీ జెండా గాని పార్టీ చిహ్నం గాని మన జీవితాలు గాని ఏ ఒక్కటి మారలేదు కానీ అన్నగారు అన్నగారి కుటుంబం మంచి మార్పు మంచి అభివృద్ధి తరతరాలకి కదా ముప్పై ఏళ్ళు కాదు ఇంకో మూడు వందల ఇక్కడ ఇక్కడేది మారబోయేది లేదు మనల్ని మారనివ్వరు వీళ్ళు మనలో మార్పు రానిపోకుండా మనల్ని జాగ్రత్తగా చూసుకుంటారు ఎందుకంటే మనం ఎదిగితే అది వీళ్ళకి మంచిది కాదు ఏంటి కోపమా ఆవేశము గిరిచి మూలకెళ్లి నుంచోను మనం ఆశించే రాజకీయం వీళ్ళకి అర్థం కాదు కానీ వీళ్ళ ఆచరించే రాజకీయం ఏమిటంటే ఓ ఇద్దరు కుల పెద్దల విగ్రహాల్ని ఆవిష్కరించి కులాల్ని కాపాడుకోవడం మన ఏరియాలో ఉన్న వీధులకి వాళ్ళ పార్టీ నాయకుల పేర్లు పెట్టుకోవడం అలా మన చెవుల్లో పువ్వులు పెట్టడం ఐదేళ్లకోసారి ఓట్లు అడుకోవడం ఆ తర్వాత మనకేమైనా సమస్య వచ్చిందంటే అంటే ఈ వరదలు వచ్చాయి తుఫాన్ వచ్చింది తల దాచుకోవడానికి చూడలేకపోతే వీళ్ళ దగ్గరికి వెళ్లి చేతులు దాచాలి అయ్యా ఏదో ఒకటి చేయండి అయ్యా బిల్లా పాపాలతో రోడ్డున పడ్డామని వీళ్ళంతా దాన కర్ణులు కదా ఏదో వీళ్ళ బాబు చుట్టూ తీసుకొచ్చి మన చేతుల్లో పెడుతున్నట్టుగా మనం పప్పు ఉప్పు కొంట ఇచ్చిన పన్ను డబ్బుని వాళ్ళు మింగేయగా మిగిలింది మనకిస్తారో అది కూడా కుక్కకు బిస్కెట్ వేసినట్టుగా అది మనం ఏరుకొని వీళ్లకు దండాలు పెట్టాలి మీ కోపం చాలా లే కూర్చొని నేను మాట్లాడేది మీకోసం కాదు తెల్ల బట్టలు వేసుకుని మనసులు మురికిగా ఉన్న మీకోసం కాదు మిమ్మల్ని నమ్ముకొని మీ ఇంట్లో ఉన్నారే మీ పిల్లా పాపలు రేపటి తరం వాళ్ళ కోసం మాట్లాడుతున్నాను అర్థం చేసుకోండి